రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓటు హక్కు ఉన్నవారంతా నిర్భయంగా, నిజాయితీగా, స్వేచ్ఛగా ఓటింగ్లో పాల్గొనాలని శ్రీకాకుళం జిల్లా నలుమూలలో ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థలు గురువారం రాత్రి కలెక్టరేట్ ఆవరణలో సమావేశమై పిలుపునిచ్చారు.
ఈ ఓటు మీద ఆధారపడి ఉంది. ఎప్పుడైతే మనం ఓటుని సద్వినియోగం చేసుకుంటామో అప్పుడు ఆ రాష్ట్రం, ఆ దేశం, ఆ ప్రజలు అందరూ హాయిగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటుకి ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరూ వాళ్ళ తాలూకా బూత్ నెంబర్లు ముందే తెలుసుకొని అక్కడికి వెళ్ళి మనం ఓటు ముందే తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఓటేస్తే మనం మన నాయకులు మంచి నాయకులు ఎన్నుకుంటాం. ఈ విధంగా మనకి మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి అందరూ ఓటుని ప్రథమంగా ఓటు వేసిన తర్వాత రెండో పని చేయాలి ఆ రోజు మాత్రం. కాబట్టి అందరూ గ్రహించి ప్రతి ఒక్కరూ ఓటుని తప్పనిసరిగా వేయాలని కోరుతున్నాం. జై బాబా.
నేను డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయిన తర్వాత అడ్వకేట్ని అయ్యాను. అయితే ఓటు అనేది ఇంతకుముందు ఎన్నోసార్లు నేను ఎలక్షన్ ఆఫీసర్ పనిచేశాను. కానీ ఓటు అనేది పవర్ఫుల్ వెపన్ అండి. అది ఎలాగ పవర్ఫుల్ వెపన్ అయిందంటే మన తాలూకా ఫేట్ని, స్టేట్ తాలూకా ఫేట్ని, అలాగే నేషన్ తాలూకా ఫేట్ని కూడా మార్చే శక్తి ఉన్నది ఓటుకి. మనం ఆ ఓటు అనేది ప్రతి ఒక్కడు ఓటు వేయాలండి. ఓటు ఎవరెవరికైతే ఉందో అందరూ కూడా ఓటు వేయాలి. మా అబ్బాయి అయితే ఢిల్లీ, హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో వచ్చి ఓటు వేసుకుని వెళ్ళిపోతున్నట్టు, అంత ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అలాగా ప్రతి ఒక్కరు కూడా ఓటు అనేది వేసి వాళ్ళ ఇష్టం మీదనే వాళ్ళు బాగా స్టడీ చేసి ఎవరికి వేయాలి అనేది వాళ్ళే డిసైడ్ చేసుకొని ఆ ఓటు మీదనే ఆధారపడి ఉంటుంది మన స్టేట్ తాలూకా, మన నేషన్ తాలూకా ప్రగతి. ఎందువలన ఎవరు సరైన లీడరు మన చక్కగా సేవ చేయగలడు, మన ప్రజలకి చక్కగా మెమైకబుల్ అంటే మమైకమై ప్రజలతో ఉండి వాళ్ళకి సేవ చేయగలడన్న ఆలోచన పెట్టుకొని ఓటు వేయాలి. అలాగే ఓటు వేసిన వాళ్ళు డెఫినెట్గా ఆ లీడరు ప్రజలతో ఉండి ప్రజల సేవ చేయగలడు. అలాగే ఏ పార్టీ అయినా సరే మన పార్టీ నాయకుడితో సంబంధం లేదు. మనకు కావాల్సింది ఏంటంటే మన ప్రజలకి సేవ చేయగలదు ఏ వ్యక్తి, ఏ పార్టీ, అలాగే దేశ ప్రగతి కోసం ఎవరు ఉపయోగపడతారు అన్నది ఆలోచించుకొని చేస్తే మన దేశ ప్రగతి దాని మీద ఆధారపడి ఉంటుంది. Thank you.
ప్రపంచంలో అతిపెద్ద దేశమైనటువంటి భారతదేశంలో జరగబోతున్నటువంటి ఈ ఎన్నికల పండగ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా ప్రజల్లో అందరిలో చైతన్యం కలిగించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో జిల్లా యంత్రాంగం ఈ నెల 14వ తేదీన ఆదివారం వివిధ స్వచ్ఛంద సంస్థలు, వాకర్స్ క్లబ్స్, అదేవిధంగా వివిధ పాఠశాల విద్యార్థులు, కళాశాల విద్యార్థులు, ఎన్సిసి, స్కౌట్స్, కళామూర్తులు ఇవన్నీ సమ్మేళనంతో ఒక పెద్ద యాత్రను, కళా జాతరను తీసే విధంగా సన్నద్ధం చేస్తున్నారు. ఈ నెల 14వ తేదీన ఆదివారం నాడు అది ఉదయం 6:30 గంటలకి ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఈ ర్యాలీ ప్రారంభించి నేరుగా నడుచుకుంటూ అందరూ కూడాను స్లోగన్స్తో 7 రోడ్ జంక్షన్కి, శ్రీకాకుళం 7 రోడ్ జంక్షన్కి వచ్చి అక్కడ ముగింపు సభా కార్యక్రమాన్ని కలెక్టర్ గారు, జేసీ గారు మరియు పెద్దలందరి, ఎన్జిఓస్, విద్యార్థులు అందరి సమక్షంలో ఆ రోజు ఎన్నికల యొక్క ప్రాధాన్యత, ఎన్నిక భారతదేశానికి ఎంత విలువైనటువంటిది అన్న విషయంపై వాళ్ళంతా కూడాను ఒక సందేశాన్ని, ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఈ భారత ప్రజలందరికీ ఇచ్చే విధంగా ఈ సదస్సుని ఏర్పాటు చేస్తున్నారు. ఈ సదస్సులో పాల్గొనాలని, దీనికి ఒక మంచి సంకల్పంతో చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వాకర్స్ క్లబ్స్ తరపున స్వచ్ఛందంగా అందరికీ కోరుకుంటున్నాం. నా పేరు డాక్టర్ మంతిన వాసుదేవాచారి. నేను ఫిజికల్ డైరెక్టర్గా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో చేస్తున్నాను. నమస్తే.
చాలా బాగా.
4వ తారీఖున ఓటు హక్కు దినోత్సవం బాగా అందరికీ అవేర్నెస్ కల్పించడానికి ఈ నెల 14న పెద్దగా ర్యాలీ తీస్తున్నాం. అందులో వాకర్స్ క్లబ్లు, స్వచ్ఛంద సేవా సంస్థలు, ఎన్జిఓస్, అలాగే మన ఆర్మీ వాళ్ళు అందరూ పాల్గొంటున్నారు. అందరూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు లక్ష్మి, నేను హౌస్ వైఫే. మరి ఓటు అనేది చాలా ఇంపార్టెంటు. మరి కలెక్టర్ గారు ఆలోచనలతో మనం 14వ తారీఖు నుంచి అందరినీ, ఆ మహిళల్ని, జెంట్స్ని అందరినీ కూడా ఈ ఓటు హక్కు ఉన్న వాళ్ళందరినీ మనం ఇన్వాల్వ్ చేసి అందరికీ ఈ ఓటు హక్కు గురించి చెప్పి మనం అందరము ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.